తెలంగాణ రాష్ట్రంలో యాసంగిలో సాగు చేసే పంటలలో శనగ ముఖ్యమైన పంట. ప్రతి సంవత్సరం సుమారుగా మూడు లక్షల ముప్పై వేల ఎకరాలలో శనగ పంట సాగు చేయబడుతుంది. వ్యవసాయ పరిశోధన స్థానం ఆదిలాబాద్ లో రెండు వేల పదహారు సంవత్సరం నుంచి నిర్వహించిన పరిశోధన ఫలితంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎస్వీఆర్సి ద్వారా అదిలాబాద్ శనగ టూ అనే శనగ రకం విడుదల చేయడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం నుంచి విడుదలైన మొట్టమొదటి శనగ రకం. ఈ రకం యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే వంద నుంచి నూట ఐదు రోజుల పంటకాలం కలిగిన స్వల్పకాలిక రకం. శనగ పంటలో ప్రధానమైన సమస్య ఫిజేరియం ఎండు తెగులు. అదిలాబాద్ శనగ టూ రకం సమర్థవంతంగా తట్టుకుంటుంది. మూడు సంవత్సరాలు చిరుసంచ దశలలో ఈ రకం అధిక విస్తీర్ణంలో ఉన్న జేజీ లెవెన్ రకం కన్నా పదమూడు శాతం అధిక దిగుబడి నమోదు చేయడం జరిగింది. ఈ రకం యొక్క దిగుబడి సామర్థ్యం చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి ఎనిమిదిన్నర నుంచి పదిన్నర క్వింటాల దిగుబడినిస్తుంది. ఈ రకం ముఖ్యంగా అధిక విస్తీర్ణంలో ఉన్న జేజీ లెవెన్ రకానికి ఒక ముఖ్యమైన ప్రత్యామ్నాయ రకంగా విడుదల చేయడం జరిగింది.